Welcome back my channel Telangana Musafir. మనం ఇప్పుడు నిర్మల్ దగ్గర ఉన్న జలపాతం కుంటాల జలపాతం దగ్గరికి వచ్చాం. ఇక్కడ హోటల్ చూడండి, మన ఇంటికాడ నుంచి ఏం తెచ్చుకోకపోయినా ఇక్కడ అన్ని దొరుకుతాయి. వెజ్ నాన్ వెజ్ అన్ని దొరుకుతాయి. ఇక్కడ కూర్చోడానికి మంచాలు, ఉయ్యాలలు అన్ని ఉన్నాయి. నీళ్లు నీళ్లు కూల్ డ్రింక్స్, పిల్లలకు చిప్స్, అన్ని అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఇక్కడ. మన ఇంటికాడ నుంచి ఏం తెచ్చుకోకపోయినా అవసరం లేదు. ఈ సేట్ను అడుగుదాం చూడండి.
ఏం పేరు సేటు?
గంగారాం గంగారాం గారు అక్క కూడా ఉంది, వీళ్ళే ప్రిపేర్ చేసేది.
గంగారాం గారు. అయ్యా, అక్క కూడా ఉంది, వీళ్ళే ప్రిపేర్ చేసేది. గంగారాం సార్, ఈ హోటల్ ఓనర్.
పక్కన ఇంకో హోటల్ ఉంది. ఇక్కడ మూడు నాలుగు ఉన్నాయి. కానీ ఇప్పుడు నేను చూపించబోయే హోటల్ ఇక్కడ చాలా బాగుంటది. మన ఇంట్లో వండుకున్నట్టే ఉంటది హోటల్. నేను తిని చూశాను కూడా. వెజిటేరియన్ కానీ నాన్ వెజ్ నాన్ వెజ్ కానీ అన్ని బాగానే ఉంటాయి. మనం ఇంట్లో వండుకున్నట్టే ఉంటాయి. కొద్ది పొరపాటు జరిగింది, మైక్ ఆన్ చేయడం మర్చిపోయాను. ఈ అమ్మతో మాట్లాడుతున్నాను నేను. ముందు ఆర్డర్ ఇస్తే అన్ని చేసి పెడతా, మీరు కిందికి దిగి వచ్చే పైకి వచ్చే వరకు నేను చేసి పెడతా, మీరు తినచ్చు అని చెప్తుంది. అన్నీ ఉన్నాయి ఇక్కడ. పిల్లలు పెద్దలకు సంబంధించిన అన్నీ ఉన్నాయి. Veg non veg. ఈయన సేటు. ఫ్యామిలీతో వచ్చినా కూర్చోడానికి, ఫ్రెండ్స్తో వచ్చినా కూర్చోడానికి చాలా చోటు ఉంది, బాగుంది సౌకర్యం. కాకపోతే ఇక్కడ నెట్ ఉండదు, ఫోన్ పే నడవై, డబ్బులు తీసుకొచ్చుకోవాలా.
నాటుకోళ్ళు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. చాలా హోటల్. ఇక్కడ భోజన సౌకర్యం కూడా ఉంటుంది కదా. ఎక్కడ అడుగుదాం, ఇక్కడ ఏం దొరుకుతాయి, టిఫిన్ భోజనం ఏం దొరుకుతాయి చూద్దాం. ఏమేమి ఉన్నాయి మా హోటల్?
అన్నీ ఉంటుంది సార్, వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది, ఆమ్లెట్ ఉంటుంది, బ్రెడ్ ఆమ్లెట్ ఉంటుంది.
అంటే ఆర్డర్ ఇవ్వాలా ఫస్ట్?
కొంచెం ఆర్డర్ తెచ్చి వెళ్ళిపోతే కిందికి వచ్చేసరికంటే రెడీ అవుతుంది, తెచ్చి పెట్టేస్తాం.
ఎట్లా నాటుకోడి ఎట్లా?
వెజ్ తినేటోళ్ళకు నాటుకోడి ఎనిమిది వందల రూపాయలు కేజీ కర్రీ వేసి ఇస్తాం. రైస్ సపరేట్ ఉంటుంది.
ఓకే, thank you అమ్మ. మనం వస్తే ఇక్కడ రండి, మంచిగా ఇంట్లో వండినట్టే వండుతారు, చాలా బాగుంటుంది. బోర్డు తీద్దాం. ఎక్కడి నుంచి వచ్చిరమ్మా? ఓ పాటన్ బోరి, మహారాష్ట్ర బార్డర్.
अस्सलाम वालेकुम। कहाँ से आए भाई?
हम लोग करीमनगर से आए।
करीमनगर से आए?
हाँ।
माशाल्लाह, बहुत दूर से। फुल एंजॉय कर रहे हैं मतलब फ्रेंड्स के साथ।
हाँ भाई भाई मिलके सब आए।
पूरे कजिन्स मिलके आए थे हम लोग आज।
अच्छा, आज किधर किधर है प्रोग्राम?
फिलहाल तो यहाँ है और कुछ प्लेसेस रहे तो देख लेके जाएंगे।
यहाँ पे
बोला उतनी दूर से आए आए सकते कुछ कवर करके।
उधर पोचेरा है और उधर
अभी नेक्स्ट पोचेरा का ही सोच रहे हैं हम लोग।
वो डैम है, श्री राम सागर,
अच्छा,
पोचेरा का ही
निजाम सागर डैम मामूली यही अच्छा रहता।
डैम ही नजदीक है यहाँ।
पोचेरा अच्छा ही रहता ना, नेक्स्ट इसके बाद पोचेरा का ही सोच रहे हैं हम लोग।
हाँ मामूली मामूली।
अच्छा है, व्यू अच्छा है यहाँ पे। आए हम लोग कजिन्स पूरे।
ये लोग देखो करीमनगर से आए। మీరంతా ఒకటే బ్యాచా
Seven members.
వీళ్ళంతా? ఏ ప్రకృతి ప్రేమికులు వీళ్ళంతా. వీళ్ళు ఎంజాయ్ చేయడానికి వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారా?
Nandipet mandal, Dankeshwar, Dattapur village, Dattapur.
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 ఏ ఫ్రెండ్స్ అంతా ఫుల్ ఎంజాయ్ చేయడానికి వచ్చారు ఇక్కడికి. వీళ్ళంతా ప్రకృతి ప్రేమికులు అన్నమాట. కుంటాల వాటర్ ఫాల్. వీళ్ళంతా కోరుట్ల, ఆర్మూరు అటు నుంచి వచ్చారు. ఈ తమ్ముళ్ళంతా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్ అంతా. కోరుట్ల, ఆర్మూరు అటు నుంచి వచ్చారు, ప్రత్యేకంగా ఎంజాయ్ చేయడానికి వచ్చారు అన్నమాట కుంటాల జలపాతాన్ని.
నీళ్ళు ఎట్లా వస్తున్నాయి అడుగురా అక్కడ ఇడికొస్తున్నాయి. అవి జిమ్మాల్ జిమ్మల్ రానా.
దొరుకుతాయి దొరుకుతాయి.
రాంగా బాగానే ఉంటది తన తంతలు దిగంగా. ఇప్పుడే తంతలు ఎక్కేటప్పుడే మాత్రం అందరికి మొసలు వస్తాయి. ఓ అక్కడ మూడు నాలుగు చోట్ల కూర్చొని పోతారు జనాలు. మొస వస్తూ ఉంటది, కాళ్ళు వస్తాయి. కంటిన్యూగా ఎవరు నడవలేరు అన్నట్టు. కానీ కొద్దిగా హార్ట్ పేషెంట్లు హార్ట్ పేషెంట్ ఉన్న వాళ్ళు కొద్దిగా కిందికి వరకు రావద్దు. పైన ఒక వ్యూ పాయింట్ ఉంటది, అక్కడే చూడొచ్చు, అక్కడ నుంచి ఎంజాయ్ చేయొచ్చు. లేకుంటే ప్రాబ్లం అవుతుంది. కోతులు ఉన్నాయి ఏమనేది మనకు. ये लोग करीमनगर से आए देखो, यहाँ देसी मुर्गी ऑर्डर दिए थे, फिर होने के बाद खा के जाते। ठीक है, नेक्स्ट वीडियो में मिलेंगे।
फिर मिलेंगे।